Hi friends, welcome back to me Godavari Papalu. Rakhi Pournami special అనుకుంటే మా ఇంట్లో ఇంకో స్పెషల్ అయితే జరిగింది ఈరోజు. అదేంటంటే మా చిన్న మేనగోడలకి పేరు పెట్టడం అన్నప్రసన్నం అయితే చేశారనమాట. ఎక్కడ అంటే మా ఇంటి ఎదురుగుండా ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అయితే చేసాం. ఆ రోజు శనివారం అండి. నిజంగా అస్సలు ఖాళీ లేదు గుడి అయితే. అయినా సరే అలా అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది. లేకపోతే ఇంకా కొంచెం క్లారిటీగా ఉన్న వీడియో కొంచెం అడ్జస్ట్ అవి చూసేయండి, అయితే స్కిప్ చేయకుండా.
అభివృద్ధిరస్తు.
తనకి ప్రస అన్నప్రసన్నం అయిపోయాక ముట్టించడానికి వస్తువులు పెట్టడానికి కూడా ప్లేస్ సరిపోలేదనమాట, ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే జనం ఎక్కువైపోయిన వల్ల. మా ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ప్రతి వారం ఒక్క డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఈ రోజు అయితే పెన్నెల డెకరేషన్ అయితే చేశారండి. నిజంగా చాలా బాగుంది. ప్రతి వీకు ఒక్కొక్క రకం చాక్లెట్స్తో చేశారు, గంధంతో చేశారు, అలాగే పువ్వులతో చేశారు, పసుపు కమ్ములతో చేశారు. అలా ప్రతి వారం ఒక్కొక్క వారం ఒక్కో విధంగా అయితే చేస్తున్నారు అలంకరణ.
నమః ఓం హేరంబాయ నమః ఓం స్కంద
సూపర్ ఉంటుంది. ఇక్కడైతే పూజ స్టార్ట్ అయిపోయింది. పూజ అయితే కంప్లీట్ కూడా అయిపోతుంది. ఇప్పుడైతే చింతలకి పేరు అయితే పలుకుతున్నారనమాట వాళ్ళ అమ్మ నాన్న. ఏం పేరంటే రిగ్విత నాగవేణి. రిగ్విత నాగవేణి అండి పేరైతే. ఎలా ఉందో కామెంట్ చేయండి. దానికైతే ఆకలేసేసింది పాపం, ఏళ్ళు వెళ్ళిపోయినాయి నోట్లోకి. ఇలా ఇప్పుడైతే మా నాన్న, మా మావయ్యలు అందరూ అయితే తన చెవిలో అయితే పేరుని పలుకుతున్నారనమాట. ఈ గుళ్ళో మా ఫ్యామిలీయే సరిపోయింది. ఇంక భక్తులు వచ్చి ఆ స్వామివారిని దర్శించుకోవడానికి ఇంకా ప్లేస్ సరిపోలేదనమాట. అదే మామూలుగా ఫ్రైడే అలా వస్తే సరిపోదును, ఈ సాటర్డే మూలన ఇబ్బంది అయిపోయింది అనమాట. నిజంగా ఫుల్ హ్యాపీ. అందరం ఒక చోట చాలా కలిసాం మేమైతే.
ఐశ్వర్యాభివృద్ధిరస్తు, విద్యా అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు, సరస్వతి పుత్ర అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు, ఆయుష్యాభివృద్ధిరస్తు, ఆరోగ్య ప్రాప్తిరస్తు, మనోవాంఛాబల సిద్ధిరస్తు, గణపతి దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు, శ్రీ లక్ష్మీదేవి
ఇక్కడైతే చూడండి గౌరీ పూజ చేస్తున్నారు. చింతల్లి ఆయన వంక ఎలా చూస్తుందో. పాపం దానికి పాలు పట్టించాము, ఇంకా నిద్ర వచ్చేస్తుంది. వాళ్ళ నాన్న చేతి మీద అయితే ఒరిగిపోతుంది.
ఓం హేమమాల్య నమః, ఓం ధనధాన్యగత్య నమః, ఓం శ్రేణసౌమ్య నమః, ఓం ద్రవ్యవేషితాయ నమః. శ్రీ లక్ష్మీదేవ్యే నమో నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. అలా పెట్టేసేయండి. నీ నీళ్ళు చొక్క జల్లి కళ్ళకు తీసుకోండి. కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. మాత్రం కొంచెం దగ్గర పట్టండి. ఏదైతే మీరు ఏదైనా
పాపం పడుకుని లేచింది, అందుకు చాలా ఏడ్చేసింది. ఆ పరమాన్నం తినడానికి ఎంత ఇబ్బంది పడిపోయిందో. తరువాత కొంచెం టేస్ట్ తెలిసినప్పటికీ నాకు పెట్టండి అన్నట్టు నోరు చాపింది అనమాట. ఎంత లేట్ చేస్తుందో చూడండి పాపం. ఇలా అందరం తినిపించేసాం, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూసేయండి.
కిచ్ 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 అంటే పెద్ద
ఏదండి మీ నాన్నగారు ఏరి? మీ నాన్నగారిని మీ అయ్యగారిని కేకండి ఒకసారి. మీ అత్తయ్య గారిని, మీ అమ్మగారిని, వాళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రావాలి ఇక్కడ.
కిచ్ కిచ్
ఆవిడకి నచ్చితే సైలెంట్, నచ్చకపోతే ఏమండి ఏమండి రావాలి.
కిచ్ కిచ్ కిచ్.
లైట్గా పెట్టండి, ఎక్కువగా కాకుండా మూడు సార్లు పెట్టండి చాలు. ఎక్కువగా పెడితే అదే తీపి ఎక్కువైపోయింది కదా, తీపి ఎక్కువైంది అందుకే పెట్టండి. ఏరే ఇంకా ఏరే మీరు ముంచండి చాలు. అంతే, అలా అలా ఉంచండి చాలు. అంతే అంతే, అలాగే
మనం తీసుకో పాప సాయి కిచ్కల్లా పాపదే అందే కిచ్కడి దగ్గర
తగిలించండి చాలు. జస్ట్ అంతే. ఏం చేస్తారు చూడకండి పాపం.
కిషోర్
రండి, ఇంకెవరున్నారు?
అమలు అమలు ఒకసారి అంటే చాలు, మూడోసారి అంటే ఎక్కువ ఎక్కువ వచ్చింది.
ఏమైంది ఏమైంది అంటున్నాను.
దగ్గర ఎవరి దగ్గర ఆరు రెండు ఉన్నాయి.
ఏమైంది? ఏ మీరు పెద్ద కెమెరా ఒకటి కొనేసుకోవాలి. ఎందుకు ఈ సెల్?
చాలండి, కొంచెం సక్సెస్ అయ్యాక అప్పుడు కొంటానండి. ఓ ఫిఫ్టీన్ కే అయ్యారనుకోనండి యూట్యూబర్స్, తర్వాత అప్పుడు కొనచ్చు.
ఏంటి యూట్యూబర్స్ ఉన్నారంటే చాలా మంది ఇందులో.
ఇప్పుడు పదిహేను వేల ఎనిమిది వందలు
ఈవిడ పెట్టచ్చు కదా, లుక్ వస్తుంది.
చేస్తారండి, చేస్తారండి.
ఏంటి టిక్టాక్లే?
ఆ.
కొంచెం.
ఇప్పుడు పెద్దవాళ్ళు అందరం తినిపించేసాం. ఇప్పుడు పిల్లలు ఫస్ట్ వారం స్టార్ట్ చేసింది అనమాట. అది చూడండి ఎలా మెదిపేస్తుంది, అసలు కూర్చొని అంటుంది. ఇప్పుడు వాళ్ళ అక్క, నెక్స్ట్ వాళ్ళ అన్నయ్య, పెద్ద అన్నయ్య అనమాట. అసలైన అన్నయ్య అయితే వాడు లాలీపాప్ తినడంలో బిజీ అయిపోయాడు, అందుకు వాడు తినిపించలేదు.
ఆయేతాం వేదయాయేతాం బ్రహ్మణో వేదామృతేనాభిషేకే తస్మై స్వస్తవేదార్థం దేవకృష్ణే నమః.
వల్లి సాయి కూడా తినిపించలేదు. వల్లి, వరం, చరణి, నానూరు నలుగురే తినిపించారు.
శతమానం భవతి పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
ఇలా అయితే జరిగింది. ఇప్పుడు ఏం ముట్టుకుంటుందో చూసేద్దాం.
శోభమాన కళ్యాణ దీర్ఘసుమంగళ భవ శరీరారోగ్య.
ఇలా వస్తువులన్నీ సర్ది పడుకోబెట్టాం. ఫస్ట్ గుండుగా ముట్టుకున్నదైతే తను ఏం ముట్టుకుందంటే పుస్తకం అండ్ పెన్ను ముట్టుకుంది. సెకండ్ టైం వచ్చేసి బంగారం అయితే ముట్టుకుంది. థర్డ్ టైం ఏం ముట్టుకుంది అన్నది నేను చూడలేదు, వీడియో తీయలేదు. ఇలా అయితే జరిగిందండి మా చింతల్లికి పేరు పెట్టడం, అన్నప్రసన్న. నిజంగా చాలా హ్యాపీగా జరిగింది. ఇప్పుడు వచ్చేసి మా పెద్ద మేనల్లుడికి పుట్టినప్పుడు మా నానమ్మ మొక్కింది, వెంకటేశ్వర స్వామికి బట్టలు పెట్టి వాడు ఎంత వెయిట్తో పుట్టాడో అంత వెయిట్ పటిక బెల్లం ఇస్తానని. ఆ కోరిక మా నాన్న అయితే వాళ్ళ అమ్మ కోరిక ఇప్పుడు తీరుస్తున్నారు. పటిక బెల్లం అలాగే స్వామివారికి అమ్మవారికి బట్టలు పెట్టడం. ఇక్కడ చూడండి తెగ నవ్వేస్తుంది. ఈ అంటే చాలు నవ్వుతూ భలే ఉంది. ఇక్కడైతే మా నాన్న అమ్మ నీ కోరిక తీర్చేస్తున్నాము అని అయితే స్వామివారికి నమస్కరించుకొని ఆ కోరిక అయితే తీర్చేశారు మొక్క అయితే. ఇప్పుడు వల్లి వల్లిని చూసినప్పుడు పిల్లలందరూ భలే నవ్వుతారండి, ఏంటో తెలీదు. చాలా బ ఈ అంటే చాలు తెగ నవ్వేస్తుందోని. ఇలా ఇక్కడైతే మా నాన్న ఒక కాసు అయి పెట్టి చైన్ అయితే చేయించారు. నేనైతే గ్రాము పెట్టి మెల్లో ఆంజనేయ స్వామి లాకెట్ అయితే చేయించాను. మేనగోడలు ఇద్దరికి అలా చేయించాను, మేనల్లుడు ఇద్దరికి అలాగే చేయించాను అనమాట. ఇక్కడైతే మా నాన్న వేసేసారు, నేను కూడా లాకెట్ అయితే కట్టేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. Bye friends.